గమనించండి, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతని తప్పించెదను.
నేనతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక
అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేనతని ఘనపరచెదను.
నేనతని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను.
ఆ ఆ
శ్రమలో నేనతనికి తోడై ఉండెదను.
ఆ
అతని విడిపించి అతని గొప్ప చేసెదను.
గొప్ప చేసేదను. చూడండి, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. కొద్దిగా మనసు పెట్టి ప్రేమతో మంచి మనసుతో వాక్యం వినండి. దావీదు మొదట్లో దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు. మనం ఆల్రెడీగా ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని విన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత మంచి మనసుతో నువ్వు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తే అంతగా హోలీ స్పిరిట్ నిన్ను నింపి పంపిస్తాడు ఈ రోజున. మనము కొత్తలో ప్రభుని ఎంత ప్రేమిస్తామంటే అసలు ప్రభు కొరకు మనం ఏం చేసుకున్నా తక్కువే అనిపిస్తుంది. I can right talking కరెక్టే నేను చెప్పేది? నాకు అదే అనిపించింది స్టార్టింగ్లో. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమించినప్పుడు మనం ఏమైపోయినా మంచిది అనిపిస్తుంది. ఆ ఆత్మతో కనెక్ట్ అయినప్పుడు ఆయన కొరకు ఏదో చేయాలనే ఆశ, ఆ ప్రేమ ఆయన మీద అమితంగా పెరుగుతూ ఉన్నప్పుడు సాతానుగాడు ఓ కన్నేసి నిన్ను శ్రమల పాలు గుండా తీసుకెళ్తాడు, శోధనల గుండా తీసుకెళ్తాడు. దేవుడు వాక్యం ద్వారా ఖండించేది అది ఎప్పుడు కూడా నీకు శ్రమలు బాధను కలిగించేది కాదు. నీకు జ్ఞానోదయం అయ్యి నువ్వు దేవుని ప్రేమిస్తున్న విధానం ఎలాంటిదో, లోకంలో ఉన్న ప్రేమను దేవుని నీ ఆత్మీయంగా వ్యక్తిగతంగా ప్రేమించే ఒకటేనా అని నువ్వు గ్రహించుకోవడానికే దేవుడు వెల్లడిపరుస్తాడు. వాక్యంలో కదా మనకు కనబడేది ఎలా ప్రేమిస్తున్నాం ఆయనకనేది. దావీదు స్టార్టింగ్లో ఆత్మతో పరవశమై పరవశమే పరవశమే
పరవశమే,
పరవశమే అయ్యా పరవశ
పరవశమే యేసయ్య
యేసయ్యలోని ఆనందం.
ఆనందం.
అప్పుడేమో యేసయ్యలో పరవశమైపోయినటువంటి దావీదు రాను రాను శోధన గుండా వెళుతూ ఉన్నప్పుడు దేవుని మీద ఇంకా ప్రేమ పెరిగిందంట. అలా పెరుగుతూ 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 మిద్దెక్కాడు. మిద్దె నుంచి వెళ్ళి ఏం చేశాడు? దేవుని నింపుకోవలసినోడు పోయి పనికి మాలిన శరీరాశ నేత్రాశ అనే పాపములో పడి తనకి ఏదో తన ప్రేమ అంతా ఎటు వెళ్ళిపోయింది చెప్పాలి కదా.
హల్లెలూయా. చాలా సూపర్ వాక్యం, మీరు చివరి వరకు వినండి. అక్కడ అదే అంటున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతనిని. ఒకటి, దేవుడు మనల్ని ప్రేమించే విధానం ఏం తెలుసా? మనల్ని తప్పించడానికే చూస్తాడు కానీ కావాలని ఇరికించడు. సాతానుగాడు ఇరికిస్తాడు శోధనలో, దేవుడేమో నిన్ను. సందేహం మాత్రం పెట్టుకోవద్దు మనం దేవుని మీద. ఇరుకులో విశాలత కలగజేసి, అది ఆల్రెడీగా పాట పాడి వాక్యం కూడా చెప్పాను. తర్వాత చదువుదాం. అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేనతని.
నేను అతని ఘనపరచ
చూడండి, అసలు మనకు ఘనతకు అర్హుడు ఆయనే. మహిమ ఘనతకు ఎలా ఘనపరుస్తాడు తెలుసా? ఆయనను మనం నింపుకున్న తర్వాత ఆయన ఎలాగుండాలో మనం అలా మారాలి కాబట్టి అప్పటి వరకు ఘనత ఇవ్వడు. మూడోది,
మొరపెట్టగా
అతడు నాకు మొరపెట్టగా.
నేను అతనికి ఉత్తరమిచ్చెదను.
ఇంతవరకు మనకి జవాబు రావట్లేదు. అంటే ఏంటిది? ఇంకా మనం ఆయనను ప్రేమించట్లేదు, చేరుకోవట్లేదు, ఇంకా మన విశ్వాసం ఆయన దగ్గరికి వెళ్ళలేదు. నీవు ఆయన దగ్గరికి వెళితే జవాబు వస్తే నీకేం చేస్తాడు తెలుసా? చదువు ఇప్పుడు. ఆ
శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను.
శ్రమలో నేను అతనికి తోడయుండి అతన్ని విడిపించి గొప్ప చేసేదను.
అతని విడిపించి అతని గొప్ప చేసెదను.
ఇప్పుడు నువ్వు గొప్పవాడి కావాలనే ఆశ నీకుందా లేదా? ఎవరికైనా బిచ్చగానిగా రోడ్ల మీద అడుక్కు తినాలని ఉంటుందా? బిచ్చగత్తెగా తయారు కావాలనే ఆశ నీకుందా? ఇడికే మనల్ని అందరూ బిచ్చగాళ్ళు అడుక్కు తినేటోళ్ళు అడుక్కు తినేదాని తిట్లా తిడదా ఉంటే దేవుడు ఏమంటున్నాడు చెప్ప? నేనే పెద్ద అడుక్కున్నట్టున్నాను నాయన అంటే నా దగ్గర అడుక్కునేటోళ్ళు తయారయ్యారు. హల్లెలూయా. దేవుణ్ణి అడగండి. ప్రతీది దైవజనుల్ని అడగడం కరెక్ట్ కాదు. మీరు ప్రార్థన చేయండి, విశ్వాసం ఉంచండి. హల్లెలూయా. మీరు మీ భావోద్వేగాన్ని దేవుని దగ్గర వెల్లడిపరచండి. ప్రభా, నేను నిన్ను ప్రేమించడం తక్కువ చేశాను కాబట్టి ఈ పరిస్థితి నాకు ఇలాగొచ్చింది. దావీదు దేవుణ్ణి ప్రేమిస్తే దావీదును దేవుడు ఏం చేశాడు చెప్పు గట్టిగా చెప్పాలి. నాకు వినబడాలి. ఇక్కడ ఈ దీంట్లోకి వెళ్ళి వినబడతలేదు. వచ్చినవా? ఉన్నారా అందరు ఇక్కడ? కవిత వచ్చినవా? నాకు వినబడాలి. ఏం చేస్తానన్నాడు దావీదును? గొర్రెలు కాసుకొని వచ్చాడు. ఏం చేశాడు కదా? మనం ఏదో తానే అనుకుంటూ వచ్చినాం. గొప్ప చేయడని కాదు, గొప్ప చేస్తాడు. కానీ అసలు గొప్పగా అయ్యే లోపల చిప్ప చేతికి పట్టించే పరిస్థితులు మనకు ఏర్పడతాయి. ఎందుకు ఈ గొప్పతనానికి మనం వెళ్ళలేమంటే దాంట్లో నాలుగు బిట్స్ వచ్చాయి కదా. ఒకటి, మనం దేవుణ్ణి ప్రేమించాం ఫస్ట్. రెండోది, అతని నామము, ఆయన నామం ఏంటిదనేది మనం తెలుసుకోము. ఆయన నామములో ఇప్పుడు పాట పాడింది కదా చెల్ల, ఏం పాట పాడాం? యేసయ్య నామంలో. ఆయన పేరు సెలవిస్తే చాలు అంబానీ గుండెల్లో రైలు పలిగిచ్చి అంతే. ఆయన నామం అంత గొప్పది. అసలు ఆయన నామంలో ఉన్న శక్తి మనం తెలుసుకోకపోవడం. నామస్మరణ చేస్తే నీ నామ ఎడిపోయింది లావణ్య ఉన్నదా ఈడ? కొన్ని రాగాలు తీసేటామె. ఒకసారి తీయమ్మా నీ రాగం సుత్తా నేను. నీ నామ స్మరణి చేసేదా పాడుతుంది. నీకు అవకాశం ఎందుకు పోగొట్టుకుంటావు?